ఇవాళే మీకు బోర్ sanction చేస్తున్నా. ఇవాళ మధ్యాహ్నం పైన బోర్ వేస్తారు. బోర్తో పాటు మీకు ఇక్కడ ఇప్పుడే కింద కూర్చొని ఇబ్బంది పడుతున్నారు, నేను చూస్తున్నా. ఏదో ఎమ్మెల్యే వచ్చాడు, పుస్తకాలు ఇస్తున్నారు కాబట్టి మీరు నొప్పిగా ఉన్నా కూడా మీ ముఖాల్లో చూస్తున్నా, ఆ పెయిన్ఫుల్గా ఉన్నా కూడా కూర్చొని వింటున్నారు. నెక్స్ట్ మేము ఇదే స్కూల్కి వచ్చేటప్పటికి, అంటే మేబీ అది నెల కావచ్చు లేదా నలభై ఐదు రోజులు, మీ అందరికీ ఇక్కడ ఫ్లోరింగ్ కూడా ఏసీ ఇవ్వమని ఇప్పుడే చెప్పా. ఎందుకంటే ఎన్విరాన్మెంటల్ బాగుంటే చదువు టీచర్ చెప్తా ఉంటే మీకు బాగా వస్తుంది. సో మీకోసం నేను ఇదన్నీ చేస్తాను. బట్ ఈ స్కూల్ని మీరు ఎలా పెట్టుకోవాలంటే ఆదర్శవంతంగా ప్రతిరోజు పొద్దునే మీరు వచ్చి చెట్లు కావచ్చు, ఇప్పుడు వాటర్ ఏదో రిపేర్ అయిందని చెప్పారు, సో దాన్ని కూడా ఇవాళ మీకు డ్రింకింగ్ వాటర్కి ఇమ్మీడియట్గా మెకానిక్ని పంపించి త్రాగే నీరు కూడా ఇస్తాను. నీళ్లు, టైల్సు, మీరు అడిగిన బోర్వెల్తో పాటు స్కూల్ మొత్తం పెయింటింగ్ చేపిస్తా నీట్గా. అర్థమైనా? మీ స్కూల్ని మీరు నీట్గా పెట్టుకుంటే మీ స్కూల్ని చూసి రమ్మని ఇంకొక స్కూల్ వాళ్ళకి చెప్పాలి. ఆ విధంగా ఇక్కడ ఉన్న టీచర్స్ కూడా పిల్లలతో ఏదో ఒక శ్రమదాన కార్యక్రమం మాదిరి చెట్లు గలీజ్ ఉన్న కాడ క్లీన్ చేయించుకుంటూ నీట్గా పెట్టుకొని ఒక మోడల్ స్కూల్గా తయారు చేసేకి ఏం కావాలో ఒక రిప్రజెంటేటివ్ ఇవ్వండి. ఇది నేను కూడా నాన్నగారికి, మా మోహన్ లాంటి వ్యక్తులకు ఆదర్శవంతంగా ఉంది కాబట్టి నా వంతు ప్రభుత్వం నుండి ఏమి కావాలో చేసి అడిషనల్గా ఏదన్నా ఎక్సెస్ ఉన్నది నా ట్రస్ట్ నుండి కూడా నేను చేసి ఈ గుడిపాల స్కూల్కి మంచి చేద్దాం.